ఉచిత వైద్య శిబిరాలతో పేదలకు మేలు జరుగుతుందని ఆర్కేఎస్ ఫౌండేషన్ చైర్మన్, బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ తెలిపారు. పేద ప్రజలందరికీ తమ ఫౌండేషన్ అండగా ఉంటుందని చెప్పారు. ఆదివారం బీజేపీ రాష్ట్ర నాయకులు ఆర్కేఎస్ ఫౌండేషన్ చైర్మన్ పిల్లి రామరాజు యాదవ్ ఆధ్వర్యంలో ఎనిమిదవ వార్డు అక్కలాయగూడెంలోని తమ క్యాంపు కార్యాలయం వద్ద ఐకాన్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ, సామాన్యులకు ఉచిత వైద్య సేవలు అందించడం కోసమే ఐకాన్ హాస్పిటల్ సౌజన్యంతో ఈ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగిందని అన్నారు. వ్యాధి నిర్ధారణ పరీక్షల ద్వారా తమ రోగాన్ని తెలుసుకోవడం ద్వారా తగిన చికిత్స తీసుకోవడానికి ఆస్కారం దొరుకుతుందని చెప్పారు. ప్రజలలో వ్యాధుల పట్ల అవగాహన లోపంతో పాటు పేదరికం వలన చాలా మంది వ్యాధి నిర్ధారణ పరీక్షలకు దూరంగా ఉంటున్నారని తెలిపారు. దీంతో వ్యాధులు ముదరడంతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉందన్నారు. ఉచిత హెల్త్ క్యాంపును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Shashank Kode, doctor Shankar Khanna, doctor Sashindra, doctor Sai Mounika, doctor Kadimi Sai Lavanya, doctor Neelakantham Saidulu, doctor Ganji Ramu, medical camp నిర్వాహకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.